సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా నటించిన తొలి చిత్రం రాజకుమారుడు సూపర్ స్టార్ కృష్ణ ప్రత్యేక పాత్రలో నటించిన ఈ సినిమాని దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించగా వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ నిర్మించారు ఇందులో మహేష్ బాబుకి జోడీగా సొట్టబొక్కల సుందరి ప్రీతి జింటా కనువిందు చేశారు మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం రాజకుమారుడికి ఓ ఎస్సెట్ గా నిలిచింది మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు తొమ్మిదిన నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తో ప్రారంభమైన రాజకుమారుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై ముప్పైన విడుదలై శతదినోత్సవం జరుపుకుంది అఫీషియల్ పేపరాడ్ ప్రకారం రాజకుమారుడు అర్ధ శతదినోత్సవ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం విజయవాడ అలంకార్ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్ మచిలీపట్నం ఊర్వశి ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్ గుడివాడ వెంకటేశ్వర టౌన్ రికార్డ్ ఉయ్యూరు శాంతి టౌన్ రికార్డ్ జగ్గైపేట అన్నపూర్ణ టౌన్ రికార్డ్ గుంటూరు బాలభాస్కర్ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్ తెనాలి ప్రియా డీలెక్స్ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్ ఒంగోలు శ్రీనివాస షేర్లో టౌన్ రికార్డ్ పొన్నూరు లక్ష్మి ఆల్ టైమ్ రికార్డ్ పిడుగురాళ్ల అశ్విని ఆల్ టైమ్ రికార్డ్ నరసరావుపేట కృష్ణ చిత్రాలయ ఆల్ టైమ్ రికార్డ్ చిలకలూరుపేట రామకృష్ణ ఆల్ టైమ్ రికార్డ్ చీరాల గోపాలకృష్ణ ఆల్ టైం రికార్డ్ మాచర్ల వెంకటేశ్వర ఆల్ టైమ్ రికార్డ్ ఏలూరు అంబికా డీలెక్స్ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్ భీమవరం శ్రీ సత్యనారాయణ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్ పాలకొల్లు శ్రీనివాస డీలెక్స్ టౌన్ రికార్డ్ తణుకు లక్ష్మి థియేటర్ రికార్డ్ తాడేపల్లిగూడెం రంగమహల్ జంగారెడ్డిగూడెం లక్ష్మి టౌన్ రికార్డ్ రాజమండ్రి స్వామి ఆల్ షోస్ హౌస్ ఫుల్ రికార్డ్ కాకినాడ శ్రీదేవి ఆల్ షోస్ హౌస్ ఫుల్ రికార్డ్ అమలాపురం వెంకట్రామ ఆల్ టైమ్ రికార్డ్ మండపేట రాజరత్న ఆల్ రికార్డ్ పిఠాపురం రమామహల్ ఆల్ టైం రికార్డ్ మల్కీపురం సత్యజ్యోతి ఆల్ టైమ్ రికార్డ్ విశాఖపట్నం చిత్రాలయ ఎంఎం ఆల్ షోస్ హౌస్ ఫుల్ రికార్డ్ గాజువాక లక్ష్మి ఫార్టీ డేస్ ఆల్ షోస్ హౌస్ ఫుల్ రికార్డ్ విజయనగరం మినర్వా ఆల్ షోస్ హౌస్ ఫుల్ రికార్డ్ శ్రీకాకుళం రామలక్ష్మణ్ థియేటర్ రికార్డ్ కొత్తవలస రాజా పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ నర్సీపట్నం కన్యా పార్వతీపురం సౌందర్య పలాస హరిశంకర్ బొబ్బిలి రామ ఎస్కోట అలంకార్ గోపాలపట్నం శంకర్ పిక్చర్ ప్యాలెస్ పైకరావుపేట సాయి మహల్ నెల్లూరు నర్తకి సెవెంటీ ఎంఎం గూడూరు శ్రీనివాస తేజ కావలి సాయి మహల్ పొదులి చందమామ థియేటర్ థియేటర్ రికార్డ్ కందుకూరు శైలిజ థియేటర్ రికార్డ్ అనంతపురం థియేటర్ రికార్డ్ తిరుపతి మదనపల్లి రవి చిత్తూరు విఎంసి అజంతా బళ్ళారి ముబారక్ కర్నూలు స్వప్న నంద్యాల రామ్నాథ్ ప్రొద్దుటూరు సుధా ఆదోని ద్వారకాశ్రీ తాడిపత్రి విజయలక్ష్మి కదిరి సంగం కోడూరు శివరామకృష్ణ ధర్మవరం సిద్ధార్థ హిందూపూర్ లక్ష్మి కడప అమీర్ హైదరాబాద్ దేవి వరంగల్ అమీర్బాద్ మహబూబ్ నగర్ రామకృష్ణ మిరియాలగూడ వెంకటేశ్వర కరీంనగర్ భారత్ ఖమ్మం శివశంకర్ జగిత్యాల అన్నపూర్ణ యాభై రోజు నాటికి విజయవంతంగా ప్రదర్శింపబడుతున్న కేంద్రాలు సూర్యాపేట శ్రీదేవి మంచిర్యాల శ్రీనివాస అశ్వరావుపేట వెంకటేశ్వర పాల్వంచ శాంతి హోస్కోట అలంకార్ చిక్బల్పూర్ వాణి డియర్ వ్యూయర్స్ అప్పట్లో రాజకుమారు సినిమాని మీరు ఏ టాకీస్ లో చూశారో కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి